అంతే తప్ప ఆ!
చాలా ఈ ఫేమ్ అనేది ఎప్పుడు ఫేమ్కి మనీకి కూడా బ్యాలెన్సింగ్ ఉండాలి.
హ్మ్.
అంటే నీకు ఎంత ఫేమ్ వస్తుందంటే అంత మనీ ఉండాలి ఫేమ్కి ఈక్వల్గా.
అవును. ఫేమ్‌కి ఈక్వల్‌గా. హ్మ్.
అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ తక్కువ మాత్రం ఉండకూడదు.
తగ్గకూడదు.
సపోజ్ అంటే నేను చెప్పేది ఏంటంటే, సపోజ్ ఒక అమ్మాయి ఉంది, ఒక poor girl,
హ్మ్. హ్మ్.
she wants to be an actor వచ్చింది.
Actors. ఆ!
అమ్మాయి బాగానే ఉంది, బాగా యాక్ట్ చేస్తుంది, హీరోయిన్ అయిపోయింది, ఒక ప్రముఖ ఛానల్లో హీరోయిన్గా సెలెక్ట్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఓవర్ నైట్ ట్రైలర్ రిలీజ్ అవుద్ది, పోస్ట్ చేస్తారు.
హ్మ్.
ఓకే, ఇది సీరియల్ సంగతి చెప్తున్నా, సినిమా సంగతి కూడా కాదు.
ఆ! ఆ! Serial, serial okay.
Over night fame వచ్చేస్తుంది.
వచ్చేస్తది.
అమ్మాయికి ఎంత ఇస్తారు రెమ్యూనరేషన్ నీకు తెలీదా?
తెలుసు.
తెలుసు కదా, తెలుసు కదా.
తెలుసు. ఆ!
మెయింటెనెన్స్ కూడా సరిపోవు ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు.
సరిపో. ఓకే. యాహ్!
నీ ఫేమ్ ఎంత వచ్చుద్ది
నెక్స్ట్ లెవెల్ అసలు బ్యాలెన్స్ మీరన్నట్టు ఇది ఇది ఉండదు. ఇది ఉంటది.
కదా?
ఆ!
ఒక హీరోయిన్ అంటే మినిమం ఆ తెలిసిన ఆడియన్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేసుకుంటారు అమ్మాయిని?
ఇలాగే ఎక్స్‌పెక్ట్ ఇది హీరోయిన్ అయితే ఇది అమౌంట్ అనుకుంటారు.
అంటే ఫేమ్ ఎక్కడుంది, ఇక్కడ ఉంది, పరిస్థితి ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఆ! ఇక్కడుంది. ఇంకా కిందుంది.
అది చాలా కష్టమైన సిచ్యువేషన్ అది. దాన్ని దాన్ని అక్కడ ట్యాకిల్ చేసుకోవడం చాలా కష్టం. అందరూ అనుకుంటారు చాలా డబ్బు ఉంటుంది ఆ లెవెల్లోనే ఆలోచిస్తారు.
హ్మ్.
స్ట్రగుల్ ఉంటుంది ఇక్కడ. ఈ ఏరియాలో చాలామంది స్ట్రగుల్ అవుతుంటారు.
ఓకే. ఇక్కడ రావడానికి.
ఈ ఈ ఈ ఫేమ్ని మనీ అక్కడ రావటానికి కొంతమందికి వచ్చుద్ది, కొంతమందికి రాదు.
బ్యాలెన్స్ చేయడానికి. కొంతమందికి రాదు. అవును.
ఆల్రెడీ మనీ ఉన్నోళ్ళు ఫేమ్ వచ్చినా పర్లేదు,
పర్లేదు. కానీ ఫేమ్ ఉన్నోళ్ళకి మనీ రాకపోతే చాలా ఇబ్బంది అవుద్ది.
చాలా ఇబ్బంది పడతారు, బ్యాలెన్స్ చేయలేరు.
బ్యాలెన్స్ చేయలేరు మీరన్నట్టు. ఎంత మెయింటెనెన్స్ ఉంటుందో తెలుసు. సో, మీరు ఆ రెండు బ్యాలెన్స్ అవ్వాలంటున్నారు. <clears throat> ఎక్కువున్నా పర్లేదు గానీ తగ్గకూడదు.
Balance ఉంటే బాగుంటుంది అంటున్నాను, ఎక్కువ పర్లేదు. అంటే ఇది అరే అలా బ్యాలెన్స్ అవ్వదని చెప్పి అవ్వకుండా ఉంటామంటే అవ్వకుండా ఉండమని చెప్పట్లా. టీవీ ఇండస్ట్రీ అనేది కూడా ఒక చాలా ఒక మధ్యతరగతి లేకపోతే లోయర్ మిడిల్ క్లాస్ వర్గం ఇది.
అవును. అవును. ట్రూ.
దానిలో డిజిటల్ అంటే ఇంకా పాపం అది కూడా స్ట్రగుల్ అనమాట.
ఇంకా అవును. ఉంటది.
జనాలు చూడాలి, వ్యూస్ రావాలి, రేటింగ్ రావాలి, దీనికి స్పాన్సర్స్ రావాలి.
రావాలి. రేటింగ్ రావాలి మనకి. రావాలి.
ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ డిజిటల్ వచ్చే మనీ అంతా మళ్ళీ టీవీలోంచి కొంచెం పీక్కుంది ఇది.
కాంపిటీషన్ వచ్చాక ఆ! అవును. ఇది.
ఓకే, అసలే టీవీ స్ట్రగుల్ అవుతుంటే
ఆ! అంటే మళ్ళీ టీవీలోంచి లాగేసుకుంటున్నారు. ఇంతకు ముందులా లేదు. ఓన్లీ టీవీలో వచ్చేది కాదు.
ఇప్పుడు టీవీకి ఒక వంద రూపాయలు కేటాయించాడు అనుకో ఒక సో ఒక సోపు అతను, ఇప్పుడు వంద టీవీకి ఇవ్వట్లా, ఒక డెబ్బై ఐదు ఎనభై యాభై ఇచ్చి మళ్ళీ యాభై ఇక్కడ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, యూట్యూబు, ఇది ఇప్పుడు డిజిటల్ మీడియా, వీటన్నిటి కొంచెం కొంచెం పంచుకుంటూ వెళ్తున్నాడు.
ఆ! హ్మ్. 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 ఇవ్వట్ల. అవును. అవును.
ఇప్పుడు సపోజ్ నువ్వు సెలబ్రిటీ అనుకో, నీకు వన్ మిలియన్ అనుకోయండి సెలబ్రిటీ, నీకు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు ఉంటే అప్పుడు నువ్వు మళ్ళీ నీ నీ కొంత మనీ ఇచ్చి నీ చేత చెప్పించాలి అది సేల్ అవ్వాలంటే ప్రమోషన్ కోసం.
సో అవును. ఓకే. ఆ! చెప్పిస్తారు. ప్రమోషన్ కోసం. హ్మ్.
సో ఈ మనీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంతకుముందు టీవీకి ఇచ్చేవాడు దాంట్లోంచి తీయాలి,
ఆ! సో, అక్కడ తగ్గిచ్చేస్తున్నారు.
అక్కడ మళ్ళీ తగ్గించేస్తారు
సో, ఆబ్వియస్‌లీ అక్కడ తగ్గిందంటే వచ్చే ఇచ్చేవాళ్ళకి కూడా తగ్గుద్దది.
అంతే.
సో, ఎ ఎంత ఎంత ఓకే. ఎంత ఎప్పుడు తెలిసింది మీకు? అంటే మీరు ఫస్ట్ సి సీరియల్ రంగానికి రాగానే
అంటే ఏంటి, ఏం లేదు, అంటే నేను ఏది కావాలనేది తెలుసుకోవాలా. ఇప్పుడు ప్రొడక్షన్ ఎందుకు చేయగలిగానంటే, అంతకుముందు అష్టాచమ్మ చేసేటప్పుడు నాకందరూ ఆర్టిస్టుల కన్నా మేనేజర్లు, కో డైరెక్టర్లు, మేకప్, లేకపోతే కాస్ట్యూమ్స్, అందరూ కూర్చుంటారు ఖాళీ ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
మనం షార్ట్ గ్యాప్లో వీళ్ళే ఉంటారు, నా పక్కన ఎక్కువ మంది ఉండేవాళ్ళు.
డిస్కషన్స్ అన్నీ.
వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, ఈ సీన్ ఇప్పుడు చేయాలి, అది వీళ్ళని బయటికి తీసుకెళ్ళాలి, వీళ్ళని లోపల తీసుకెళ్ళాలి, ఇది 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 ఊరికి జస్ట్ <laughs> వినేవాడిని.
వచ్చేవి అక్కడే ఉండేది.
వినటం వల్ల నాకు నేను ప్రొడ్యూస్ చేసేటప్పుడు అడ్వాంటేజ్ అయింది.
అర్థమైంది అది అప్పుడు.
అంటే నేను నేను నాకు తెలియని విషయం చెప్పేవాళ్ళు ఎవరు లేరు నా కింద. అంటే నేను నేను అంటే నాకు తెలియని విషయం నేను చెప్పలేరు, ఎందుకంటే నాకు తెలుసు అప్పటికే ఆల్రెడీ అని.
హ్మ్.
ఇప్పుడు నేను కో డైరెక్టర్ని పెట్టుకున్నా, నేను నేను చెప్పగలను నువ్వు ఎలా చేయని.
హ్మ్.
నాకు ఆ నాలెడ్జ్ అప్పటికే వచ్చేసింది.
వచ్చింది.
అది వాంటెడ్లీ తెలుసుకోలేదు, అనుకోకుండా తెలుసుకున్నాం.
మీరు
అలానే వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఇవన్నీ జనరల్గా ఆలోచి జస్ట్ కూర్చున్నప్పుడు ఏంటి, ఓహో ఛానల్ ఇంత వస్తుంది, దీనిలో ఇది చేయాలి, ఇది ఇది చేయాలి, అన్ని రకాల వాళ్ళు ఉంటారు, మన కో ఆర్టిస్టులు ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, ఎవ్రీథింగ్ అబ్జర్వ్ చేస్తాం కదా.
హ్మ్. హ్మ్. పర్ ఎపిసోడ్‌కి ఇది. రేటింగ్ వస్తే ఇలా. ఆ! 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 అవును. అవును.
బై అబ్జర్వింగ్ అండి, బై అబ్జర్వింగ్ లాజికల్గా ఓహో ఇది కొంచెం ఇంటర్నల్గా ఆలోచిస్తాం కాబట్టి అంతే.
జస్ట్
అది చెప్పాను ఇందాక, కామన్ సెన్స్, ప్రాక్టికాలిటీ, లాజిక్, ఈ మూడు ఈ మూడితో అర్థం చేసుకున్న విషయాలు.
లాజిక్ ఆ! ఈ మూడిటితోనే.
అది మనం అర్థం చేసుకుని చాలా ఉంటాయి, మనకు అర్థమైన మనం మాట్లాడుకుంటే చాలా తెలుసు అనుకుంటారు చూసేవాళ్ళు.
సో, అంటే మనం స్పెషల్‌గా తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఉన్న సరౌండింగ్స్ వల్ల కూడా మనకు చాలా నాలెడ్జ్ వచ్చేది ఉంది.
అలా తెలిసినాయి అనుకోకుండా, మామూలు తెలుసుకోవడంలో తప్పు లేదు, కానీ మనం కావాలని తెలుసుకోలేదు,
మీకు తెలిసింది. ఆ! కానీ మీ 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 మీకు అలా కుదిరింది.
నాకు కుదిరింది.
జనరల్‌గా ఉన్న చుట్టుపక్కలోళ్ళతో. సో, మీకు జనరల్‌గా యాక్టింగ్‌లోకి రావాలని లేదు. సో, వచ్చారు అనుకోకుండా. సో, యాక్టింగ్ అంటే తెలీదు.
తెలీదు.
సో, మీరు అలా ఫస్ట్ వచ్చినప్పుడు మరి మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చినాయా ఫస్ట్ సీరియల్‌కి?
అది గుడ్ గుడ్ బాగా అడిగారు. నేను యాక్టింగ్కి ఫస్ట్లో అస్సలు అస్సలు ఇబ్బంది పడలేదు యాక్టింగ్.
పడలేదు.
మేబీ మూవీస్ చూసి ఉండటం ఏదైనా కానీ అసలు పులివాస్ గారు ఫస్ట్ చేశారు, ఆయన ఏం చేయమంటే అది చేసేవాడిని.
హ్మ్.
ఓకే, నేను ఎప్పుడు ఏంటి చేయలేకపోతున్నాడు అని ఏ డైరెక్టర్ అనుకోలేదు.
అస్సలా? ఓహ్!
అసలు యాక్టింగ్ నాకు అదేంటి ఆల్రెడీ ఇది మనకు తెలిసిన విద్యే అన్నట్టుగా వెళ్ళిపోయింది.
అంటే ఇదంతా యాంకరింగ్ అదే అదే ఓహో!
ఇంకా నేను యాంకరింగ్ చూడలే. నేను యాంకరింగ్ లైవ్లో ఉన్నప్పుడు నాకు ఏమనిపించేది తెలుసా, ఫస్ట్ నేను లైవ్కి వెళ్ళినప్పుడు అసలు ఎందుకు వచ్చాం ఇక్కడికి, ఇది ఒక పక్క యాంకరింగ్ చేస్తూ నా లోపల ఈ ఆలోచనలన్నీ రన్ అయినాయి లైవ్లో ఉండగా.
యాంకరింగ్ అయ్యారు. లైవ్‌లో ఉండగా. ఓహ్!
అంటే ఏంటి లైవ్ అది అంటే అది లైవ్ అంటే ఇప్పుడు మనం ఏది తప్పు చదివితే అది రికార్డెడ్, ఏది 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 జరిగితే అది రికార్డెడ్ అని.
కాల్ మాట్లాడుతూనే ఉంటారు. ఆ! రెండు వందల శాతం వెళ్ళిపోద్ది ఎయిర్‌లోకి. ఆ!
సపోజ్ మనం ఏదన్నా బటన్ సరిగ్గా పెట్టకపోతే అది ఇంక డైరెక్ట్ ఆ అవకాశం లేదు ఇంకా.
వెళ్ళిపోద్ది. ఆ! పాయింట్ చేస్తారు. ఆ!
అలా లైవ్ అనేసేటప్పుడు అంటే నేను ఇప్పుడు లైవ్లో ఉన్నాను, ఇదే టైంలో అందరూ చూస్తున్నారన్న ఫీలింగ్ ఒక్కసారి గుద్దేసింది నన్ను.
ఆ కాన్షియస్ ఉండేవారైతే?
ఉంది అక్కడ బాబు ఇదేంట్రా దీనికి వచ్చేసానండి నేను అనిపించేది.
ఆ!
ఆ తర్వాత చేయగా చేయగా ఇంకా అది ఎవ్రీడే చేస్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది, ఫస్ట్ లైవ్ ఎక్స్పీరియన్స్ అది. తర్వాత తర్వాత అసలు మమ్మల్ని ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు యాంకరింగ్ని మనం మనం యాంకరింగ్ చేస్తున్నాం అనుకో, టాక్ బ్యాక్ ఉండేది కదా అప్పుడు.
ఉంటది. వెనక నుంచి వస్తుంటది మనకి. ఆ!
టాక్ బ్యాక్ ఎడిటర్స్ అంత ఇంకా బాగా ఫ్రెండ్స్ అయిపోయి ఉంటారు కదా, విపరీతమైన ఫన్ చేసేవాళ్ళు.
ఆ! ఏ చేస్తుంటారు.
మనం మాట్లా అంటే ఒక పక్క చూసేవాళ్ళకి ఏమనిపిస్తుంది, మంచి నువ్వు కూడా చేసావు కదా తర్వాత,
మ కాల్‌లో అవును. తే చేసి చేసా. చేసా. ఆ!
చూసేవాళ్ళకేమో మనం ఆ కాలర్తో మాట్లాడుతున్నట్టు ఉంటుంది, మనతో ఈడు ప్యారల్గా మాట్లాడుతుంటాడు.
అది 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 ఇది ఇది బ్యాలెన్స్ చేయాలి మళ్ళీ మనం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి అని అంటే చెన్నై నుంచి కాల్ చేస్తాను, ఏ ఎక్కడ నువ్వు వెళ్తావేంటి అనేవాళ్ళు ఇక్కడ.
అంటే వెనక నుంచి చేస్తాను. అడ్రస్ కావాలి అమ్మాయి అనేసరికి తెలుసు. అమ్
ఏంటి అంటే ఏంటి ఎక్కువ డీటెయిల్స్ అడుగుతున్నావు అని ఒక పక్క నన్ను మనల్ని ఫన్ చేస్తూ ఉండేవాడు.
ఇప్పుడు అమ్మాయి ఫోన్ చేసినా అలాగే అంటారు, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా ప్రపోజ్ అవుతావా ఇలా ఉంటాయి.
ఈడు ఆ అమ్మాయి ఏదో పాట అడిగేది, ఓకే ఆ అమ్మాయి ఏదో పాట అడిగితే ఆ పాట లేదు
అవును మనకు చెప్తారు ఆ పాటలు ఏదో మధ్యలో మార్చంటారు,
పాట లేదు. ఇప్పుడు మనం సరదాగా అది కాదు కానీ ఈ పాట ఎలా ఉంటుందని ఆ అమ్మాయిని మళ్ళీ డైవర్ట్ చేసి
మనం మళ్ళీ మ్యానిపులేట్ చేయాలని తెలియకుండా అవునవును ఈ పాట బాగుంటుందని వాళ్ళు దాన్ని కన్వర్ట్ చేయాలి. సో లాట్ ఆఫ్ వర్క్ అది యాక్చువల్లీ స్క్రీన్ మీద ఒకేసారి.
తర్వాత అది అది ఇంక నార్మల్ అయిపోయింది లైవ్ షోస్ కూడా.
నేను చాలా బాగా చేసేవారు, నేను చూసేవాడిని ఇంట్లో అప్పటికి, ఇంకా నేను రాలేదు, నేను వద్దాం అనుకునేటప్పుడు నా బీటెక్ టైంలో నేను మీకు చూసా, సెటిల్డ్గా మంచి లుక్లో చాలా హ్యాండ్సమ్ ఉండేవారు, టు బి ఫ్రాంక్ చాలా బాగున్నారు.
ఓకే thank you.
అంటే ఇప్పటికే ఎలా ఉన్నారు, కొంచెం బొద్దుగా అయ్యారు.
అంటే బొద్దుగా నేను అంటే మనం నాకు ఎప్పుడు ఏమి ఇష్టం అంటే ఏదైనా కంటెంట్ మాట్లాడటం ఇష్టం. కొంచెం ఉన్నదానిలో కొంచెం ఏదైనా మచ్చం మాట్లాడటం కూడా బాగా మొన్నటినే వచ్చేసేది లైవ్ షోలో మాట్లాడటం, ఏదైనా ఏ చిన్న క్వశ్చన్స్ అడగటం అలాంటివి చేసేవాళ్ళం.
అవును రెగ్యులర్ కాల్స్ రెగ్యులర్ ఇవి ఒక చిన్న టాపిక్ తీసుకోవడం.
ఒక టాపిక్ తీసుకుని ఏదో మాట్లాడటం, డిస్కస్ చేయటం, సైకిల్ అట్లా అలా చేసేవాళ్ళం.
సో అలా అక్కడి నుంచి వచ్చింది కాబట్టి ఇక్కడ మనకు పెద్ద ఇక్కడ అనిపించలేదు
యాక్టింగ్ అసలు యాక్టింగ్ సో ఈజీ. ఇప్పుడైనా నాకు యాంకరింగ్ అంటే కష్టం ఎప్పటికీ ఎప్పటికీ నాకు యాక్టింగ్కి వెళ్తే అది ప్రత్యేకంగా ఏం ఉండదు, కానీ యాంకరింగ్ అనగానే ఇప్పుడు ఇప్పుడు ఏం మాట్లాడాలి అనేది వచ్చేస్తుంది.
ఇప్పటికి. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఇచ్చారు కదా, అసలు యాక్టింగ్ చేయలేదు. ఆ తర్వాత డే వన్కి జీరో.
అసలు ఇంకా అసలు ఆ గొడవ లేదు నాకు, జీరో. నేను అలా అనుకుంటే శుభశీఘ్రం ప్రోమో చేశాను, జస్ట్ ఉన్నావుగా, అసలు ఇంకే ఏం లేదు.
అవును నేనున్నా అక్కడ
అది మామూలుగా ఈ మళ్ళీ జయంత్ అన్నాడు మనం చేద్దాం నీ మీద ప్రోమో అన్నాడు. అప్పుడప్పుడు ఏదో బట్టలు తీసుకొని వచ్చాం, మేకప్ వేసుకున్నాం. ఐ నాలుగున్నర సంవత్సరాల తర్వాత మేకప్ వేసుకుంటున్నాను ఫీలింగ్ కూడా లేదు. మేకప్ వేసాడు, వచ్చాడు, ఉంటే అని సింగిల్ టేకే అయిపోయింది. అప్పుడు పర్లేదు మనం అదే యాక్ట్ చేస్తున్నాం, బాగానే యాక్ట్ చేస్తున్నాం అనిపించింది అంతే.
అంతే. అసలు ఇంత కాన్షియస్ అవడం కానీ
అది గిఫ్ట్ అనుకోవాలి ఇంకా, గాడ్స్ గిఫ్ట్.
ఆహా అసలు జనరల్గా ఇప్పుడు నాకు ఒక షెడ్యూల్ గ్యాప్ వచ్చి వెళ్తున్నానంటేనే డే వన్ నాకు అంటే కొత్తగా ఉంటుంది నాకు.
అసలు అసలు
మరి నాకు అసలు మీకు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ తెలిసినా కూడా
లేదు నాకు అది అది మాత్రం ఇంకా సమస్య లేదు. అంటే సూపర్ డూపర్ యాక్టింగ్ అని కూడా చెప్పట్లా, రీజనబుల్గా ఒక సీరియల్కి కావాల్సిన యాక్టింగ్ మనం అది ఏమీ కష్టపడకుండా చేయగలుగుతాం.
ఏదైనా సో కష్టం లేకుండా చేసేయగలరు.